ఏపీలో విద్యారంగం రూపురేఖలు మారిపోతున్నాయి. గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలోని నిడమర్రు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఆదర్శంగా తీర్చిదిద్దుతున్నారు. అంతర్జాతీయ ప్రమాణాలతో లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఏపీ పాఠశాలగా దీనిని మారుస్తున్నారు. అందులో భాగంగానే మైదానంలో ప్లాస్టిక్ మ్యాట్, చుట్టూ వాకింగ్, రన్నింగ్ ట్రాక్, పక్కనే ఇండోర్ స్టేడియం, జూనియర్ కళాశాలను ఏర్పాటు చేస్తున్నారు. సుమారు పదిహేను కోట్లతో పనులు వేగంగా జరుగుతున్నాయి. ఈ ప్లాస్టిక్ మ్యాట్ చూపరులను అమితంగా ఆకట్టుకుంటోంది. చూడగానే ఇంగ్లాండ్లోని లార్డ్స్ క్రికెట్ మైదానంలా ఇది అనుభూతినిస్తుంది. ఇటీవల ఈ పాఠశాలలో నిర్వహించిన మెగా టీచర్స్ మీటింగ్ అందరి ప్రశంసలు అందుకుంది. ఐదు ఎకరాల స్థలంలో ఇరవై రెండు గదులతో ఉన్న ఈ పాఠశాల భవనాలను ఆధునికీకరిస్తున్నారు. ప్రస్తుతమున్న జీ ప్లస్ వన్ భవనంపై అదనంగా మరో అంతస్తును నిర్మిస్తున్నారు. ఈ కొత్త అంతస్తులో విద్యార్థుల కోసం ఇండోర్ స్టేడియం, యాంఫీ థియేటర్ వంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు. పాఠశాల ప్రాంగణంలో విద్యార్థుల శారీరక, మానసిక వికాసానికి తోడ్పడేలా walking, running track, play ground వంటివి కూడా నిర్మిస్తున్నారు.